నమస్కారం అండి, Granny Kitchen స్వాగతం. ఈరోజు మనము అమ్మమ్మ గారి చేతి వంట బెండి ఫ్రై చేసుకుందాం. అంటే బెండకాయతో వేపుడు. ఈ బెండకాయతో వేపుడు ఎలా అంటే, మొట్టమొదట మనం గిన్నె పెట్టుకుందాం. గిన్నెకు మళ్ళీ నూనె పోసుకుందాం. నూనె పోసుకొని ఇది ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, తాలింపులోకి ఎండుమిర్చి,
I ordered a new cone.
కొద్దిగా పసుపు. మీకు ఏమి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. తాలింపులో వేసుకొని ఇలా కొద్దిగా వేపుకొని, మళ్ళీ మాడిపోకుండా కొంచెం వేపుకొని ఇందులో మనం ఎల్లిపాయ, పచ్చిమిర్చి, మనం కొన్ని ఎల్లిపాయలు, పచ్చిమిర్చి. ఎల్లిపాయలు తినని వాళ్ళు ఉట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి తినని వాళ్ళు కారపొడి వేసుకోవచ్చు. ఇది సలాడ్గా తినొచ్చు, ఊరికే తినొచ్చు. మళ్ళీ వెజిటబుల్స్ అన్నీ కలిసి మళ్ళీ దీంట్లో మనకు విటమిన్స్ ఏమీ పోవు. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఎల్లిపాయ వేసిన, పచ్చిమిర్చి ఎల్లిపాయ వేసి ఇలా కొద్దిగా కలుపుకొని ఎక్కువ మనము ఏగేటట్టు చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ బెండి ఎంబడి ఏగుతాయి. ఎల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు ఉట్టు ఉప్పు వేసుకొని ఈ బెండకాయ వేసుకొని సలాడ్ లాగా తినొచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ బెండకాయలు వేసుకున్నా. ఇవి కిలోన్నర బెండకాయలు ఉన్నాయండి. కిలోన్నర బెండకాయ ఉట్టి ఉప్పు వేసి కూడా తినొచ్చు, ఉట్టి ఉప్పు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్గా అట్లాగే ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. సలాడ్ లాగా కూడా తినొచ్చు.
I got a sprinkle waffle bowl.
ఇప్పుడు మనం ఇలా ఎక్కువ ఫ్రై లేకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా, కొద్దిగా ఆయిల్లో ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇలా మనం తింటే ఆరోగ్యానికి మంచిది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలంతే. కొద్దిగా వేగిన తర్వాత మనం బంద్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా కలుపుకొని కొంచెం తక్కువ మంటలో పెట్టుకుంటే ఇప్పుడు ఇవి వేపుడు అయిపోతుంది. పచ్చి పచ్చిగా కావాలంటే కొంచెం పచ్చి పచ్చిగా తీసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ ఎంచుకోవచ్చు. ఇది బెండకాయ ఫ్రై. దీన్ని మనం కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. కొద్దిసేపు వేగనివ్వండి. ఏం లే, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉప్పు, పసుపు, అంతకంటే ఏం లే, మినప్పప్పు, తాలింపు. ఇప్పుడు బెండి ఫ్రై రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇది సలాడ్ లాగా కూడా తినేయచ్చు.